దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. అక్టోబర్ 24. దాసిని దాని కుమారుణ్ణి వెలగొట్టుము. దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండడు. గలతీ 4:30. ఇస్మాయేలు ఇస్సాకును పరిహసించుట సారా చూసినప్పుడు అబ్రహాముతో ఇట్లనెను, ఈ దాసిని దీని కుమారుణ్ణి వెలగొట్టుము. ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడు. ఇది అబ్రహామునకు దుఃఖము కలిగించెను. ఇస్మాయేలు ఎడల అతడు కలిగి ఉన్న సహజ మక్కువను బట్టి ఈ మాటలు అబ్రహామును గాయపరిచి బాధ కలిగించెను. అప్పుడు దేవుడు 8వ పర్యాయము అతనికి ప్రత్యక్షమాయెను. ఆదికాండం 21:10లో అబ్రహాము మానవ మక్కువచే నడిపించబడుట చూస్తున్నాం. స్వయముగా కఠిన పాఠమును నేర్చుకొనిన శారా ఇట్లనెను, ఈ దాసిని దీని కుమారుణ్ణి వెళ్ళగొట్టుము. క్రైస్తవులుగా పిలువబడు వారందరూ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలు పొందలేరు. నామకార్థ క్రైస్తవులు బాహ్యముగా ఎంత మంచివారైనను అందులో పాలు పొందనేరరు. స్వాభావికంగా మంచివారైన నామకార్థ క్రైస్తవులు అనేకులు కలరు. వారెంతో ప్రేమ గలవారు, చాలా మంచివారు. వారు బహుగా త్యాగం చేసి ప్రభు పనిలో అధికంగా ధనమును వినియోగించెదరు. కానీ విచారకరమైన సంగతి ఏమనగా వారు తిరిగి జన్మించలేదు. రక్షణ నిమిత్తం తమ స్వనీతిపై ఆధారపడుదురు. ఇష్మాయేలు ఎడల అబ్రహాము గొప్ప ప్రేమను కలిగి ఉండినను దేవుని రాజ్యంలో ఇష్మాయేలునకు పాలు లేదు. అతడు శరీర మూలంగా జన్మించెను, కానీ ఇస్సాకు ఆత్మ మూలంగా జన్మించెను. ఇస్సాకు జన్మింపక ముందు అబ్రహాం యొక్క శరీరంలో దేవుడు నూతన జీవమును పోసెను. పరిశుద్ధ గ్రంథము బైబిల్లో పునరుద్ధాన శక్తికి ఇస్సాకు గుర్తుగా ఉన్నాడు. పునరుద్ధాన శక్తిని అనుభవం ద్వారా పొందని ఎడల దేవుని రాజ్యములో మనకు పాలు ఉండనే ఉండదు. నీవు ఏ గుంపుకు చెందినవాడవో నిశ్చయం చేసుకునుము. ఇష్మాయేలు గుంపుకా లేక ఇస్సాకు గుంపుకా? ఇష్మాయేలు ఎడల అతడు కలిగి ఉన్న మానవ వాత్సల్యముచే నడిపించబడుచుండటం వలన అబ్రహాము ఆ సమయమందు గొప్ప ఆత్మీయ అపాయములో నుండెను. కనుక దేవుడు అతనికి ప్రత్యక్షమై అతని భార్య చెప్పినది చాలా ముఖ్యమైనదనియు ఆమె చెప్పినదంతయు వినుమనియు అతనితో చెప్పెను. Praise Lord.